అంతయు నీవే హరి పుండరీకాక్ష. అంత ఆయన అన్నీ తానైపోయాడు కదా, సర్వము దానైన వాడు అంటారు కదా పోతనామాత్యులు వారు. అలా సర్వం తానైపోయి శిశువితడు దారుని బ్రహ్మకు తండ్రియోనితడు చేరియ సోదకు శిశువితడు. అప్పుడు బ్రహ్మదేవుడికి అర్థమవుతుంది. అయితే మా నాన్నగారికి ఆ పెద్ద మాతాజీ ఏం చెప్పారంటే, ఈ పిల్లలు, అరే చాగంటి గారు కూడా చాలాసార్లు చెప్పారు, ఈ పిల్లలు సోదమ్మ మా వల్ల కాదమ్మ చాలా బాగుంటుంది. గుడివాడలో ఓ బంగారు తల్లి ఈ కితూలు అందరికీ వందనము, ఎందరో మహాను భావులు. ఈ కీర్తన అయిన తర్వాత వాళ్ళ గురువు గారు సొంటి వెంకటరమణ వారు వారు ఆహా త్యాగయ్య బ్రహ్మానందం కలిగించేవయ్యా, ఎందుకంటే చెప్పలేనంట. కానీ బ్రహ్మానందం కంటే పైన పరమానందం, అంటే ఆనందాన్ని కొలవలేం ఊరికే అలా. బర్సానే వాలేకి జై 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 బోలో, బర్సానే వాలేకి జై జై జై, వృషభాను నందినికి జై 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 అని పాడుతూ ఉంటాం. గోకుల తారుని మండల మహితే వృషభానుధాది నవశశిలేకే లలిత సఖి గుణ రమిత విశాఖే రాధే జయ జయ మాధవ దయితే. రాధారాణి నేనే రాధనోయి. అలాగే మనసే అందాల బృందావనం వేణుమాధవుని పేరే మధురామృతం. అయితే ఇక్కడ పేరు అర్థం ఏంటంటే రాధ యొక్క మనస్సుని హరించినవాడు. రాధా మనోహర్ అంటే రాధ యొక్క మనస్సుని హరించినవాడు కృష్ణ భగవానుడు. రాధ యొక్క మనస్సును హరించిన కృష్ణ భగవానుడికి నేను దాసు అన్నట్టు రాధ మనోహర్. అందుకే నేను వెళ్తా. కూటి కోసం తలపడే నిర్భాగ్యుడు నీ గుడి ముంగిట సామాన్యుడు. కాబట్టి మనం అందరం కూడా.